ఈరోజు నర్సంపేట పట్టణంలో భవన నిర్మాణ తాపీ వర్కర్ సంఘం ఎన్నికలు నిర్వహించడం జరిగింది. జరిగినటువంటి ఎన్నికలలో అంటే పోటీ చేసిన వారు కార్మికులే, ఓట్లు వేసిన వాళ్ళు కూడా కార్మికులే. కాబట్టి ఏమున్నా కార్మికుల ఐక్యత కోసం మనం ఎన్నికలు పెట్టుకోవచ్చు, ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కార్మికులంతా కూడా ఐక్యంగా ఉండాలి, కార్మికుల సమస్య మీద ఐక్యంగా పోరాటం చేయాలి. మన నినాదం కూడా అదే, ఐక్యత, పోరాటం. ఈ పద్ధతిలో ఎవరైనా పోటీ చేసిన అభ్యర్థులైనా ఎవరైనా సరే అందరం కూడా కలిసిమెలిసి మళ్ళీ మన సంఘం సమస్యల మీద, మన కార్మికుల సమస్యల మీద కూర్చొని మాట్లాడుకోవడం, ఆ సమస్యల్ని పరిష్కరించుకునే విధంగా మనందరం కూడా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ఓట్లలో పాల్గొన్న కార్మికులందరికీ అలాగే బరిలో నిలిచినటువంటి అభ్యర్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు కేంద్రం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో 44 కేంద్ర కార్మిక చట్టాలని రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చిన దాంట్లో భవన నిర్మాణ కార్మికులకు ఉన్నటువంటి వెల్ఫేర్ చట్టం రద్దయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని కార్మిక సంఘాలు సిఐటియు కానీ, ఏఐటీసీ కానీ, ఐఎన్టీయూసీ కానీ, బిఎంహెచ్ఎస్ కానీ, బీఆర్టీయు ఇలాంటి అన్ని కార్మిక సంఘాలు కూడా ఈరోజు సమ్మెకు ఈ ఫిబ్రవరి 16న సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. మోడీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి కొట్టడం కోసం కార్మిక వర్గం అంతా ఫిబ్రవరి 16న ఏకగ్రీవంగా మొత్తం సమ్మెలో పాల్గొనడం అనేది జరుగుతూ ఉంది. ఆ సమ్మెలో మేము కూడా భాగస్వాములమై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలని వెనక్కి కొట్టే విధంగా ఈ దేశంలో మనం చూసాం, రైతు నల్ల చట్టాలు ఏవైతే తీసుకొచ్చారో రైతులంతా కూడా కనీసం ఒక 6 నెలల పాటు, సంవత్సరం దాకా వాళ్ళు పోరాటం చేసి మోడీ తీసుకొచ్చినటువంటి చట్టాలను వెనక్కి తీసుకునే విధంగా పోరాటం నడిచింది. అదే రకంగా కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు ఈ 4 లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకునే విధంగా కార్మిక వర్గం అంతా ఈ పోరాటంలో కలిసి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమ్మెలో మేము కూడా భాగస్వామ్యమై ఆ రకమైనటువంటి పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఎన్నికైంది. గత ప్రభుత్వం చేసినటువంటి విధానాలు కాకుండా కార్మిక వర్గానికి ఖచ్చితంగా ఏదైతే వేజెస్ జీవోలు ఉన్నాయో ఆ వేజెస్ జీవోలన్నీ కూడా విడుదల చేయాలి. అలాగే నిర్మాణ రంగ కార్మికులకు చట్టంలో ఉన్నటువంటి అన్ని రకాల సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా కార్మికులంతా కూడా ఐక్యంగా ఉండి ఈ ఉద్యమాన్ని అలాగే సంఘాన్ని ఇదంతా కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా అందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.